ఇవాళ మా పటాన్ చెరువు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి సోదరుడింటికి ఉదయం మూడు గంటలకు వందల మంది పోలీసులు వెళ్లి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు ఆయన ఏమన్న బందిపోట టెర్రరిస్టా రేపిస్టా ఎందుకు మూడు గంటల రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే ఇది ఏంది మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం అసలు ఆ కేసు ఏంది సివిల్ మ్యాటర్ అవసరమైతే దాంట్లో నోటీస్ ఇవ్వాలి యాక్చువల్గా ఫార్టీ వన్ పిఆర్సీ కింద నోటీస్ ఇవ్వాలి నోటీస్ ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా మబ్బుల మూడు గంటలకు వందల మంది ఎస్ఐలు సిఐలు కానిస్టేబుల్ వెళ్లి ఇలా ఆయన అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతా ఉన్నాం ఇలా అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని విధానాలు ఉంటాయి కదా నోటీస్ ఇవ్వాలన్నా వద్దా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలన్నా వద్దా మబ్బుల మూడు గంటలకు మీరు అరెస్ట్ చేస్తారు పదింటి దాకా ఎఫ్ఐఆర్ కాపీ ఇయ్యారు అడిగితే ఇది ఎక్కడి విధానం అని మేము అడుగుతా ఉన్నాం